మనిషి ఎప్పుడు బాగుపడతాడు? ఎన్ని మహాభారతాలు చెప్పి వ్యాఖ్యానిస్తే మనిషి బాగుపడతాడండి? అది అప్పుడే జరిగిందనుకోదు. ఇప్పుడు మీ కళ్ళ ముందు ఈ క్షణంలో జరుగుతున్నది ఇరాక్లో భయంకరంగా హిందువులని, ముస్లింలు కాని వారందరినీ పట్టుకుని ఇరాక్లో తీవ్రవాదులు ఈసీస్ సంస్థ వాళ్ళు బంధించి కొన్ని వేల మందిని కొండల్లో పడేస్తే ఆ తల్లులండి పిల్లలు చచ్చిపోతూ ఉంటే పాలు లేక పాపం ఎండిపోయిన శరీరాల్లో పాలు లేక ఇలా బ్లేడుతో కోసుకుని నెత్తురు తాగిస్తున్నారట పిల్లలకి, నెత్తురు తాగిస్తున్నారు. తల్లి రక్తం పిల్లలు తాగుతున్నాడండి. ఇది దేశ దేశాల్లో హిందువులు పడుతున్న బాధలు, ఆవేళ యూదులు పడిన బాధలు ఈవేళ హిందువులు పడుతున్నారు. కిరాతక మతాల దుర్మార్గులు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు ప్రపంచం ప్రపంచం మొత్తాన్ని పీడించేస్తున్నారు. ఆవేళ అశ్వత్థామను అందామా, తర్వాత హిట్లర్ని అందామా, ఈవేళ ఐఎస్ఐ తీవ్రవాదులను అందామా? ఎక్కడికి పోయిందండి ప్రపంచం? ఎక్కడ మారిందండి? కాలం మారింది, కాలం మారింది అంటారు. ఏం మారిందండి?